సార్, ఈ మంగళగిరి కాన్స్టిట్యూషన్లో ఆర్కే గారు రాజీనామా చేశారు కదా, అది దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన రాజీనామా చేయటమే మంచిది.
ఓకే.
ఎందుకంటే ఆయన వచ్చి మళ్ళీ నిలబడ్డా రాడు, గెలవడు కాబట్టి ఆయన ముందుగానే మేలుకొని రాజీనామా చేశాడు.
గెలవరు. ఓకే. ఓకే.
ఇక్కడ మాకు అంతకుముందు ఆయన కష్టపడి గెల్లం మోసాడు, నీళ్లు కట్టాడు, పొలాలు ఎన్నో చేసి నేను మీకు అంతా మేలు చేస్తాను, ఇక్కడ రాజధాని మనకి ఎక్కడే ఉండిద్దని చెప్పి ఆయన ఎంత పోరాడిన వాళ్ళే.
ఓకే.
ఆ తర్వాత మూడు రాజధాని చెప్పి మళ్ళీ రాజధానిని తరలిస్తున్నామని చెప్పి చేసింది వాళ్ళే.
ఓకే.
ఇప్పుడు ఇవాళ లాస్ట్కి వచ్చేటప్పటికి మా ఆయన పదవిలో నుంచి ఇక్కడ శంకుస్థాపనలు చేశారు రోడ్లు.
ఓకే.
ఆ రోడ్లు కూడా ఇంతవరకు ఏం కాల, ఆయన ఓపెన్ చేసిపోయాడు.
ఓకే. ఓకే.
ఆ రోడ్లు అట్టాగే ఉండిపోయినాయి.
ఓకే.
రోడ్డుకి ఇంతవరకు వచ్చి మట్టి చేసింది లేదు, పని చేసింది లేదు, ఆగిపోయింది.
ఓకే. ఓకే.
ఆయన కూడా రాజీనామా చేశాడు కాబట్టి ఇంకా ఆయన రాడు.
ఓకే.
రేపు ఆయన లోకేష్ మీద పోటీ చేయడానికి ఆయన అర్హుడు కాదు. దాని
అలాగే ఇప్పుడు గండి చిరంజీవి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు కదా, అతను పోటీ ఇవ్వగలరంటారు లోకేష్ గారికి?
లోకేష్ గారు కంపల్సరీగా గంజి చిరంజీవి గారు ఉంటేనే మాకు మంచిది.
ఓకే.
ఎందుకంటే మా పార్టీలో నుంచి వెళ్ళిన ఆయన, మా తెలుగుదేశం పార్టీలో నుంచి గంజి చిరంజీవి గారు మా దాంట్లో నుంచి వెళ్ళిన ఆయన వెళ్ళినారు కాబట్టి మాకు మళ్ళీ పోటీ చేస్తానంటే మాకు మేలు జరిగినట్టు.
ఓకే. ఓకే. ఓకే.
ఆయన వల్ల మాకు ఇంకా మాకు ఎక్కువ సీట్లు ఎక్కువ వస్తాయి, మాకు బాగుండుద్ది.
గెలవడానికి ఛాన్స్. ఓకే. ఓకే.
ఆయన ఉంటే మంచిదని మేము అందరం కోరుకుంటున్నాం.
ఓకే. అయితే రేపు లోకేష్ గారు గెలుస్తారంటారు.
అది గ్యారంటీగా మా మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు అసలు మెతక లేకుండా వస్తాడు.
ఓకే. ఓకే.
అది
గండి చిరంజీవి గారి వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఆర్కే గారి వర్గం కూడా సపోర్ట్ ఇస్తుంది అంటారు.
గంజి చిరంజీవి గారి క్యాస్ట్ ఎక్కువ ఉండా, వాళ్ళ భార్య నాయిళ్ళు ఆయన అవన్నీ మనకు వస్తాయి అనుకుంటాం కష్టం.
ఓకే.
ఎందుకంటే ఆయన పార్టీ మారాడని చెప్పి వాళ్ళ కులస్తులు మారరుగా, అందరూ మారరుగా.
ఓకే.
దాంట్లో ఇప్పుడు నేను ఏరే పార్టీ, నేను మారాను, నా వెంబట మా వాళ్ళు అందరూ రారు కదా.
ఓకే.
అట్లాగే ఆయన కూడా ఆయన వెంబట ఎవరు రారు.
ఓకే.
ఆయన కూడా అది గ్యారంటీ.
ఓకే.
అది
అలాగే జగన్ గారు మాత్రం కానీ 175 175 గెలవగలను మేము ఖచ్చితంగా ఈసారి అని అంటున్నారు కదా.
చెప్పుకోకపోతే అట్ట మనం పార్టీ పడిపోయింది. అందువల్ల 175కి 175 అని చెప్పి మనం అలా దృఢంగా కూర్చోవాలి.
ఓకే. ఓకే.
కూర్చుంటే అది ప్రజలు నమ్ముతారు, చేస్తారని చెప్పి ఆయన ఇటు అబద్ధాలు నేర్చుకొని అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నారు అంతే.
ఓకే. ఓకే. అలాగే గత 4 రోజులుగా చూస్తే ఈ వైసీపీ పార్టీలో అందరు ఎమ్మెల్యేలు రాజీనామా చేయడం కానీ, నెక్స్ట్ అది పార్టీ సీట్లు అటు ఇటు చేయడం మార్పులు.
ఇంకా చేసి మాకు ఇప్పుడు మా తెలుగుదేశంలో వచ్చేవాళ్ళు ఇంకా ఉన్నారు, ఇంకా కాని రాకుండా ఉన్నారు.
Okay. Okay.
వాళ్ళ మన రెడ్డి గారి దాంట్లోనే మాకు ఇక్కడ ఈ చుట్టుపక్కల రెడ్లలోనే మాకు తెలియకుండానే వచ్చిన మంది పార్టీ మారి వాళ్ళ మనసులో ఉంది బయటపడతలేదు.
Okay. Okay. Okay.
బయటపడితే ఏమైద్దో అని చెప్పి వాళ్ళు అలా ఆగిపోయి ఆ ఓట్లన్నీ మళ్ళీ మాకే పడతాయి.
Okay.
ఈసారి వచ్చిన ఓట్లు మాకు పడే ఓపిక ఉంది.
Okay.
అయితే రేపు 2024లో మంగళగిరిలో గెలిచేది
Mangalagiri నియోజకవర్గంలో కంపల్సరీగా దెబ్బేసి వస్తాడు లోకేష్ బాబు.
ఎవరు? లోకేష్.
ఆవు గ్యారంటీ లోకేష్.
లోకేష్. ఓకే. అలాగే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు రేపు 2024లో?
మాకు చంద్రబాబు వస్తాడు.
ఓకే.
చంద్రబాబు వస్తేనే మాకు మంచిది. ఇక్కడ రాజధాని మాకు బాగుంటుంది, మేము ఇక్కడ చేయగలుగుతాము.
ఓకే. ఓకే.
రాజధాని మొన్న మాకు 10 రోజుల క్రితం ఇక్కడ ఆమోద పత్రం వచ్చింది, రాజధాని ఇదే అని చెప్పి.
ఓకే.
దీన్ని కదిలిచ్చేవాడు ఎవరు లేరు. ఇంకా మళ్ళీ డెవలప్మెంట్ చేసి
జగన్ గారు కూడా ఈ అమరావతిని రాజధాని తీసేయను అనలేదు. తాత్కాలిక
తీసేయడం కదా, ఇక్కడి నుంచి తరలిస్తున్నానని చెప్పి వైజాగ్ అక్కడే పెడుతున్నాను, అక్కడి నుంచే పరిపాలన అని చెప్పి మొన్నటిదాకా చెప్పుకుంటూ వచ్చాడు.
సర్లే. ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు చెప్పింది ఈ 10 రోజుల నుంచే.
ఓకే.
మొన్నటిదాకా రాజధాని అంతా అక్కడి నుంచే పరిపాలన అని చెప్పాడు.
ఓకే.
ఇవాళ పరిపాలన అక్కడి నుంచి లేదు, ఇక్కడి నుంచే పరిపాలన.